ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎప్పటిలాగే మార్నింగ్ న్యూస్కి లైవ్లోకి రావడం జరిగింది. అయితే మార్నింగ్ న్యూస్లో ముందుగా ఈరోజు ప్రధాన వార్తికల్లో ప్రధాన వార్తాపత్రికల్లోని ముఖ్యాంశాలు ఒకసారి చర్చించుకునేందుకు నేను ఎప్పటిలాగే మీ ముందుకు వచ్చాను. ముందుగా అందరికీ మరోసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే ముందుగా ఈరోజు ప్రధాన వార్తికల్లోని తెలంగాణ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యాంశాలు ఒకసారి చూసుకున్నట్లయితే, ఈనాడు పేపర్లో ఈనాడు పేపర్లో ఏమొచ్చిందంటే, సామాజిక ప్రజాస్వామ్యం మార్చాలి, ఆ పునాది రాజకీయ ప్రజాస్వామ్యానికి మనుగడ, స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ఉద్ఘాటన అంటూ ఒక వార్తాపత్రికలో మెయిన్ వార్త రాయడం జరిగింది. అయితే అదేవిధంగా ఏడు సార్లు కత్తితో పొడిచిన దొంగను వదలని దిశాలి హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం అవార్డు ప్రకటించడం జరిగింది. అయితే దేశంలోనే ఈసారి ఈ పథకం అందుకున్న ఏకైక పోలీస్, తెలంగాణ నుంచి మరో ఇరవై ఎనిమిది మందికి పలు పురస్కారాలు అంటూ ప్రకటించడం జరిగింది. నాడు కత్తిపోటుకు గురైన యాదయ్య చికిత్స పొందుతున్నప్పుడు చిత్రం. అయితే ఏడు సార్లు కత్తితో పొడిచిన దొంగను వదలలేనటువంటి యాదయ్యకు కేంద్ర ప్రభుత్వం ఒక పురస్కారాన్ని అయితే ఒక పథకాన్ని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా బిలియన్ డాలర్లు తెలంగాణ లక్ష్యం, మా పోటీ ప్రపంచంతోనే పొరుగు రాష్ట్రాలతో కాదు. నిన్న రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటన ముగించుకొని రాష్ట్రానికి రావడం జరిగింది, తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. అయితే ఆయన నిన్న మాట్లాడుతూ ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. హైదరాబాద్ వంటి పారిశ్రామిక పారిశ్రామిక అనుకూల నగరం ఎక్కడ లేదు. హైదరాబాద్ లాంటి పారిశ్రామికంగా ఫ్యాక్టరీలకు అనుకూలమైనటువంటి ప్రాంతం ఇంకెక్కడ లేదంటూ నిన్న కాగ్నిజెంట్ నూతన ప్రాంగణ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా వినేష్కు నిరాశే, భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ ఆశలు గల్లంతాయే. పారిస్ ఒలింపిక్స్లో తనపై అనర్హత సవాల్ చేస్తూ సవాల్ చేస్తూ వినేష్ చేసుకున్న అపీల్ను క్రీడల ఆర్బిట్రేషన్ కోర్టు కొట్టేసిందని ఒక వార్త రాయడం అయితే జరిగింది ఈనాడు పత్రిక. అయితే ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే, కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వి, అయితే తెలంగాణ రాజ్యసభ సభ్యుడిగా అతన్ని ప్రకటిస్తూ ఏఐసిసి అయితే నిర్ణయం తీసుకున్నది. నిన్న నిన్న ఏఐసిసి తన నిర్ణయం తీసుకున్నట్లు కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ సింగ్ను ప్రకటించడం అయితే జరిగింది. అయితే మరో వార్త వార్త ఏంటంటే, గవర్నర్ కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో హైకోర్టు తీర్పుపై సుప్రీం స్టే, తదుపరి నియామకాలను ఆపలేమని స్పష్టీకరణ, ప్రతివాదులకు నోటీసులు, విచారణ వాయిదా. ఏదైతే ఢిల్లీ గతంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండు ఎమ్మెల్సీలకు సిఫారసు చేస్తూ గవర్నర్కు పంపడం జరిగింది. అయితే గవర్నర్ కూడా వాటిని ఏకీభవిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో మరో ఇద్దరు గత ప్రభుత్వం అయినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పటి ఇద్దరి ఎమ్మెల్సీలు కూడా వాటిని సవాల్ చేస్తూ ఇటు హైకోర్టును అటు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే మరో వార్త అంటే ముప్పై వేల ముప్పై వేల కోట్ల పెట్టుబడులు, అమెరికా దక్షిణ కొరియాలో ఇరవై ఐదు కంపెనీలతో ఒప్పందం, సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన విజయవంతం, ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడి. అయితే గత ఐదో తారీఖున ఇదే నెల ఐదో తారీఖున బయలుదేరినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనతో పాటు దక్షిణ కొరియాలో పర్యటించడం జరిగింది. అయితే ఇరవై ఐదు కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. ఇది ఈనాడు వార్తాపత్రిక రాసినటువంటి వార్తలు. వార్త వార్తాపత్రిక రాసింది ఏంటంటే ఈరోజు పంద్రాగస్టుకు గోల్కొండ రెడీ, సింహ సీఎం హోదాలో తొలి తొలిసారి పతాకావిష్కరణ చేయనున్న రేవంత్ రెడ్డి. పంద్రాగస్టు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు గోల్కొండ కోటలో మొత్తం కూడా సిద్ధం చేశారు. అయితే సీఎం హోదాలో తొలిసారి రేవంత్ రెడ్డి అక్కడ పతాకావిష్కరణ చేయనున్నట్టు ఒక వార్త రాయడం జరిగింది. మరో వార్త, కొత్త సంస్కరణతో కాంగ్రెత్త భాగోత్తం శరణవేగంతో సమ్మిశీల అభివృద్ధి వైపు స్వతంత్ర దినోత్సవం ప్రసంగంలో రాష్ట్రపతి ముర్ము గారు అంటూ మరో వార్త అయితే వార్తాపత్రిక రాయడం జరిగింది. ఇంకో వార్త ఏమని రాశారంటే, మా పోటీ ప్రపంచంతోనే, ఏపీ కర్ణాటక తమిళనాడుతో కాదు, పదేళ్ళలో తెలంగాణ ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ మారుస్తాం, ఫ్యూచర్ సిటీలో కాగ్నిజెంట్ స్థానం, సంస్థ నూతన క్యాంపస్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ అంటూ ఒక వార్తనైతే రాసింది వార్తాపత్రిక. అదేవిధంగా మరో వార్త ఏంటంటే తెలంగాణ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింగ్ ఏఐసిసి అధికారిక ప్రకటన. తెలంగాణ ఎంపీ అభ్యర్థిగా రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా అభిషేక్ సింగ్ని ఏఐసిసి అధికారికంగా ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే కొత్త దరఖాస్తులకు ఉచిత కరెంటు నిన్న భట్టి గారు ఒక మాట అయితే చెప్పడం జరిగింది. విద్యుత్ ఉత్పత్తి సంస్థలకు త్రిసభ్య కమిటీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ మరో వార్త దాంట్లో రాయడం అయితే జరిగింది. అయితే ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం, తెలంగాణకు ఇరవై ఒక్క గ్యాలంటీ గ్యాలంటరీ అవార్డు ప్రకటించినటువంటి కేంద్రం. మరో వార్త ఏంటంటే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు వార్తాపత్రిక వాళ్ళు. వార్తాపత్రిక వాళ్ళు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అంటూ వాళ్ళు ప్రచురించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కొత్తగా రెండు వందల ఇరవై మూడు పంచాయతీ కొత్త పంచాయతీలను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరో విధంగా మరో వార్త ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు జూడాల పిలుపు, ఆసుపత్రులు సం ఓపీ సేవలు బంద్, గాంధీలో జూడాలకు మంత్రి సీతక్క సంఘీభావం తెలిపారు. గాంధీ భవన్లో నిర్వహిస్తున్నటువంటి గాంధీ ఆసుపత్రిలో జూడా జూనియర్ డాక్టర్లు నిర్వహిస్తున్న సమ్మెకు సీతక్క సంఘీ సంఘీభావం తెలపడం జరిగింది. మరో వార్త ఏంటంటే నేడు మూడో విడత రుణమాఫీ ఒక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు పూర్తిగా రుణమాఫీ ప్రకటన చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఒక లక్ష లక్ష యాభై వేలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపు చేస్తామని ఏవై రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందో అది ఈరోజు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మరో వార్త ఏంటంటే గవర్నర్ కోట ఎమ్మెల్సీల నియామకానికి గ్రీన్ సిగ్నల్, రేవంత్ సర్కార్లో సుప్రీంకోర్టు రేవంత్ సర్కార్కు సుప్రీంకోర్టులో ఊరట. బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు ఉండేనో వారిని తిరస్కరించినటువంటి ఈ ప్రభుత్వం, అయితే వారిద్దరు కూడా గతంలో హైకోర్టును సుప్రీంకోర్టును ఆశ్రయించడం అయింది. వారు వేసినటువంటి పిటిషన్ను కొట్టిస్తూ కోర్టు గ్రీన్ సిగ్నల్ అయితే ఇప్పటి ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే తెలుస్తూ ఉంది. మరో వార్త నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ అయితే హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి మెడల్ అంటూ ఒక మెయిన్ పేజీలో ఒక తన వార్త రాయడం కానీ, అవ ఇంకోటి మరో వార్త ఏంటంటే పొరుగు రాష్ట్రాలతో కాదు ప్రపంచంతోనే మా పోటీ, పదేళ్లలో బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను తెలంగాణగా మారుస్తాం, ప్రపంచ అవసరాలను తీర్చే నాలుగో ఫ్యూచర్ సిటీగా హైదరాబాద్ కాగ్ని కాగ్నిజెంట్ నూతన ప్రాంగణ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మరో వార్త ఏంటంటే బస్సులో ఎల్లిపాయల పొట్టు తీయడం తప్ప సీతక్క ఫైర్. అంటే బస్సులో ఇప్పుడు మహిళలు అయితే ప్రయాణం చేస్తున్నారు. అయితే ప్రయాణం చేస్తూ మహిళలు కూడా కొంతమంది కూరగాయలు కూరగాయలు అమ్ముకోవడము, ఎల్లిపాయల పొట్టు తీయడము, కొంతమంది బీడీలు చుట్టడం వంటివి చేస్తున్నారు. అట్లాంటివి చేయడం తప్ప వాళ్ళు ప్రయాణం చేస్తూ సమయాన్ని వృధా చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు అంటూ సీతక్క ఫైర్ అయ్యడం జరిగింది. మరో వార్త ఏంటంటే రైతన్నకు మళ్ళీ మొండి చేయి, రుణమాఫీలో కాంగ్రెస్ మార్క్ మాయాజాలం అంటూ మరో వార్త రాయడం జరిగింది. మరో వార్త ఏంటంటే కళ్ళెం వేస్తున్న పెద్దలెవరు, నాగన్పల్లి అజినా అనాజీపూర్ ఎపిసోడ్లో అధికారుల ఉదాసీనత, పీఓటీ కింద సేకరిస్తామంటున్న రెవెన్యూ శాఖ కాలపయన, ఇందిరానగ ఇందిరాసాగర్ పరిరక్షణపైన దృష్టి సాధించని హైడ్రా తెరపైకి నాగన్పల్లి అసైన్ భూముల నకిలీ పట్టాల బాగోతం అంటూ నాగన్పల్లి అనాజీపూర్ ఎపిసోడ్లో అధికారుల ఉదాసీన అన్నమాట. ఉదాసీన పిఓటి కింద సేకరిస్తామంటున్న రెవెన్యూ శాఖ కాలపైన, అంటే పిఓ పిఓటి కింద సేకరిస్తామంటూ వాళ్ళు కాలపైన చేసుకుంటూ పోతున్నారట రెవెన్యూ శాఖ అధికారులు. మరి ఏమైతుందో తెలియదు. ఇంకా అవమాని అవమానించబోయి అవసుల అబాసుపాలైనట. మరి ఎవరో ఇది అవమానించబోయి అబాసు పాలైనటువంటి మాజీ సీఎం కేసీఆర్కు ప్రోటోకాల్ పాటించని సర్కార్, స్వాతంత్ర వేడుకలో ప్రతిపక్ష నేతకు దక్కని ప్రాధాన్యం, క్యాబినెట్ హోదా ఉన్న ఎమ్మెల్యేల వరుసలో పేరు ముద్రణ, విమర్శలు రావడంతో దిగొచ్చిన రేవంత్ ప్రభుత్వం విశిష్ట అతిథిగా పేర్కొంటూ మరో ఆహ్వాన పత్రిక అంటూ ఇక్కడ నమస్తే తెలంగాణ రాయడం అయితే జరిగింది. అంటే అతన్ని ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఇక మాజీ అయిపోయాడు కాబట్టి అతన్ని పట్టించుకోవడం లేదంటూ ఈ యొక్క నమస్తే తెలంగాణ రాస్తున్నటువంటి వార్త. అవమానించబోయి అబాసు పాలైనటువంటి ప్రభుత్వం అన్నట్టు. ఇక ప్రతి గడపకు స్వాతంత్ర ఫలాలు చేరాలి, గాంధీజీ స్ఫూర్తి తెలంగాణ సహకారం, కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మాజీ సీఎం కేసీఆర్ గారు ప్రతి గడపకు స్వతంత్ర ఫలాలు చేరాలి అంటూ ఆయన ఒక వార్త రాయడం అయితే జరిగింది. నమస్తే తెలంగాణ. ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి వార్త. నెక్స్ట్ వచ్చేసి సాక్షి సాక్షి కేవలం అతి తక్కువ రెండే మెయిన్ ప్రధాన వార్తలు రాయడం జరిగింది. హైదరాబాద్ మా బలం, ఈ తరహా నగరంలో దేశంలో ఎక్కడా లేదు, సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులు గమ్యస్థానం ఫ్యూచర్ సిటీ, కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ను ప్రారంభించిన సీఎం అంటూ ఒక వార్తనైతే రాయడం జరిగింది సాక్షి. అయితే రేపు ఢిల్లీకి సీఎం అధిష్టానం పెద్దలను కలవనున్న సీఎం, పీసీసీ అధ్యక్షుడి ఎంపికతో పాటు నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చించే అవకాశం. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి పదవీకాలం, పీసీసీ రేవంత్ రెడ్డి పీసీసీ పదవీకాలం ముగియడంతో అతను వేరే వాళ్ళను కూడా ఎంపిక చేసి బాధ్యతలు అప్పచెప్పండి అంటూ గతంలో చెప్పడం జరిగింది. అయితే రేపు ఢిల్లీకి వెళ్ళి అధిష్టానం పెద్దలతో కలిసి రాష్ట్ర రాజకీయాలపై చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో వార్త ఏంటంటే సీతారామ జలం ఖమ్మానికి తొలి ఫలం, సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు మోటార్లు నేడు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. నాగార్జున సాగర్ ఆయకట్టుకు గోదావరి జలాల భరోసా, భద్రాద్రి జిల్లాకు న్యాయం చేయాలంటూ ప్రతిపక్షాలు. సీతారామ ప్రాజెక్టు ఈరోజు మోటార్లతో నేడు ప్రారంభించనున్నట్టుగా ఇక్కడ సాక్షి అయితే ప్రచురించడం జరిగింది. మరి మరో వార్త, పక్కర ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి ఏమిచ్చిందంటే పక్క రాష్ట్రాలతో కాదు ప్రపంచంతోనే మా పోటీ, హైదరాబాద్ లాంటి నగరం, ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ విమానాశ్రయం మరెక్కడ లేవు అంటూ చేసింది. ఎవరు పాలించినా తెలంగాణలో ప్రగతి ఆగలేదు. కాంగ్రెస్ హయాంలో IT రంగానికి పునాది, బాబు వైఎస్ సైబరాబాద్ అభివృద్ధి చేశారు. నాలుగో నగరాన్ని మేము నిర్మించుకు నిర్మి నిర్మించనున్నాం, ప్రపంచ అవసరాలు తీర్చే విధంగా ఫోర్త్ సిటీ, బిలియన్ బిలియన్ డాలర్లు తెలంగాణ బిలియన్ డాలర్ల తెలంగాణ మా సంకల్పం, రేవంత్ రెడ్డి. కాగ్నిజెంట్ నూతన ప్రాణం కాగ్నిజెంట్ నూతన ప్రాంగణాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ అదొక వార్త అయితే రాయడం జరిగింది. మరో వార్త ఏంటంటే నేడు మూడో విడత మాఫీ, రెండు లక్షల రెండు లక్షల దాకా రుణాలు రుణాలున్న రైతు ఖాతాల్లో జమ, వైరస్ సభలో చెక్కులు అందజేయనున్న సీఎం. ఈ విడతలో ఆరు వేల కోట్లు ఆరు లక్షల మందికి లబ్ధి, ఆరు వేల కోట్లు ఆరు లక్షల మందికి అట. ఆర్బీఐ ఆర్బీ ఆర్బీఐ ఈ వేలం ద్వారా సర్కారుకు రుణం రెండు లక్షలకు మించి రుణమాఫీ పంద్రాగస్టు తర్వాతే. పిఎం కిసాన్ రూల్స్ అమలులో తగ్గనున్న భారం, ఇరవై ఆరు వేల కోట్లతో మాఫీ కానున్న ప్రక్రియ పూ అంటే ఇరవై ఐదు వేల కోట్లతో మాఫీ ప్రక్రియ పూర్తవుతుందట. ఇరవై ఆరు వేల కోట్లతో ఈ యొక్క రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతుందట. నేడు సీతారామ ఎత్తిపోతల ఎత్తిపోతల గలగల ప్రారంభించనున్న ముఖ్యమంత్రి సీఎం. బీఆర్ఎస్వి చిల్లర రాజకీయాలు అంటూ తుమ్మల నిన్న కామెంట్ చేయడం జరిగింది.
మరో వార్త ఏంటంటే సుప్రీంలో రాష్ట్ర సర్కారుకు ఊరట. సుప్రీంలో రాష్ట్ర సర్కారుకు ఊరట అంటూ వచ్చింది. ఏంటంటే ఎమ్మెల్సీ నియామకాల్లో హైకోర్టు ఆదేశాలు స్టే, కొత్త ఎమ్మెల్సీల నియామకంపై నియామకంపై స్టే కు నో, అలా చేస్తే గవర్నర్ కొత్త ఎమ్మెల్సీ నియామకంపై స్టే ఇస్తే స్టే నో అంటూ అలా చేస్తే గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వానికి హక్కులను హరించినట్లే అని ధర్మాసనం కోరింది. అయితే గవర్నర్ కార్యదర్శి గవర్నర్ కార్యదర్శి సర్కార్కు నోటీసులు అయితే ఆదేశ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు గవర్నర్ కార్యదర్శికి సుప్రీంకోర్టు ఒక నోటీస్ అయితే పంపడం జరిగింది. ఇక రాష్ట్రం నుంచి కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా స్వింగియే అంటూ మరో వార్త రాయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సింగిని నియమిస్తూ ఒక గెజిట్ అయితే విడుదల చేసినట్టు వార్త రాయడం జరిగింది. అదేవిధంగా మరో క్యూఆర్ కోడ్తో రైల్వే టికెట్లు కొనొచ్చు, మనమైతే మన క్యూఆర్ కోడ్ ద్వారా రైల్వే టికెట్లు కొనొచ్చని దక్షిణ దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని అన్ని స్టేషన్లో అమలు. దక్షిణ మధ్య రైల్వే దక్షిణ మధ్య రైల్వే ద్వారా దక్షిణ మధ్య రైల్వే పరిధిలో నుంచి అన్ని రైల్వే స్టేషన్లో ఇది అమల్లో ఉంటుందని మరో వార్త రాయడం జరిగింది. ఇది ఇవాల్టి వార్తలోని వార్తాపత్రికలోని ప్రధాన అంశాలు. అయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయినటువంటి Srinu official YouTube channel subscribe చేసుకోండి. చూస్తూనే ఉండండి Srinu official YouTube channel. మరోసారి మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.